ఏ శుభకార్యానికైనా శుభారంభం.
అందమైన భార్య ఐవీఎఫ్ ద్వారా ఆమె గర్భం దాల్చిందని, త్వరలో తను తండ్రి కాబోతున్నాడు అని అంతులేని ఆనందం. అందులోనూ ఐవీఎఫ్లో ఇద్దరు కూడా కవల పిల్లలే పుట్టబోతున్నారు, ఇద్దరు కవలలకు తాను తండ్రిని కాబోతున్నాను అనేది ఇంకా చెప్పలేని గాడ్ గిఫ్ట్ లాగా తను ఫీల్ అయ్యాడు. ఇదంతా కూడా కొన్ని రోజుల్లోనే ఇంక జరగబోతోంది. తన సంతోషానికి అవధులు లేవు అని అనుకుంటున్నప్పటికే, ఆ ఆనందంలో తను ఇంకా సంబరపడుతున్నప్పటికీ అనుకోలేనటువంటి విషాదకరమైన ఘటన జరిగింది. తన భార్యతో పాటు ఆమె గర్భంలో ఉన్న ఇద్దరు కవలలు కూడా కన్నుమూయటంతో ఒక్కసారిగా కలలన్నీ చెదిరిపోయాయి. ఇక తన ఆనందం దూరమైపోయింది, శాశ్వతంగా దూరం అయిపోయింది. ఇక నేనెందుకు బ్రతకాలి అనేటటువంటి ఆలోచనతో అతను కూడా ఆత్మహత్య చేసుకుని తనువు చాలించాడు. చాలా బాధాకరమైన ఘటన. ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది, కంట తడి పెట్టిస్తున్నటువంటి ఘటన. బెంగళూరుకు చెందినటువంటి ముత్యాల విజయ్, ఆయన వయస్సు 40 ఇయర్స్, అతని భార్య శ్రావ్య, ఆమెకు 35 ఇయర్స్. వీరు ఇద్దరు కూడా ఏడాదిన్నర క్రితమే శంషాబాద్కి వచ్చారు, అక్కడ సెటిల్ అయ్యారు. ఆ విజయ్ ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తున్నాడు. అయితే ఐవీఎఫ్ ద్వారా తమ ప్రేమకు గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా రాబోతున్నారు, కవలలు రాబోతున్నారు. ట్విన్స్ అంటేనే జనరల్గా గాడ్ గిఫ్ట్ అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒకేసారి ఇద్దరు పిల్లల్ని పొందటం అనేది చాలా అరుదైనటువంటి అవకాశం, అది అందరికీ రాదు. అలాంటిది ఇంకా 8వ నెల గర్భంతో ఉన్నటువంటి తన భార్య మరికొన్ని రోజుల్లోనే ఇద్దరు పిల్లలకి కూడా జన్మనివ్వబోతోంది. వారికి సంబంధించినటువంటి ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఇద్దరు పిల్లలు ఒకేసారి రాబోతున్నారు కాబట్టి వాళ్ళిద్దరిని ఎలా చూసుకోవాలి, ప్లానింగ్, ఇవన్నీ కూడా ఇటు విజయ్ భార్య శ్రావ్య ఇద్దరు ఇదే డిస్కషన్స్ కొనసాగుతోంది. అనుకోకుండానే ఆమెకి ఒక్కసారిగా కడుపు నొప్పి రావటంతో అత్తాపూర్లోని ఒక హాస్పిటల్కు తీసుకెళ్లారు. అయితే గర్భంలో ఉన్నటువంటి ఇద్దరు కవలలు కన్నుమూశారు అని చెప్పడంతో పాటు ఆమె కూడా ట్రీట్మెంట్ పొందుతూ చనిపోయింది. ఈ వార్త నిజంగా ఆ గుండెను తట్టుకోలేకపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు భార్య, మరొక వైపు నెలలు నిండిపోయాయి. 8వ నెల అంటే ఇంకా కొన్ని రోజుల్లోనే బయటకు రావాల్సినటువంటి పిల్లలు ఇక బయట ప్రపంచాన్ని చూడకుండానే అమ్మ కడుపులోనే కన్నుమూశారు. ఇద్దరు పిల్లలు కూడా వస్తున్నారు, నేను తండ్రిని కాబోతున్నాను అనే ఆనందం కూడా దూరం అయిపోయిందని ఆ బాధని తట్టుకోలేనటువంటి ఆ విజయ్ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఎంత బాధాకరమైన ఘటన అంటే నిజానికి అసలు ఎందుకు విధి పగబట్టిందా లేకపోతే ఏంటి, అంత ఆనందాన్ని ఒక్కసారిగా ఆవిరి చేసేసింది. ఆయన కలలన్నీ కూడా కరిగిపోయినట్టు అయిపోయింది. కనీసం దురదృష్టం అనుకోవాలి. కడుపులో పిల్లలు చనిపోయిన భార్య బ్రతుకున్నా చాలు అని అనుకునే లోపే వైద్యులు చెప్పినటువంటి ఆ విషాదకర వార్త అతని గుండెలు పిండేసింది. ఇక నాకు ఈ ప్రాణాలు వద్దు, ఇక ఈ జీవితమే వేస్ట్, ఎందుకంటే ఇంత ఆశపడ్డాను, ఇంతలాగా తన భార్య తన కడుపులో ఉన్నటువంటి ఇద్దరు కవలల కోసం కూడా ఎన్ని డ్రీమ్స్లో ఉన్నాను, ఇంత సంతోషమైన పరిస్థితిలో ఉంటే ఒక్కసారిగా భగవంతుడు నాకెందుకు ఇంత అన్యాయం చేశాడు అని అతను గుండె అవిసేలా రోదించాడు, తీవ్రంగా బాధపడ్డాడు. ఆ ఆవేదన, ఆ బాధని తట్టుకోలేనటువంటి అతను పూర్తిగా ఆ మృతి చెందినటువంటి తన భార్య ఆ మృతదేహాన్ని కూడా చూడలేనటువంటి, చూడటానికి కూడా సాహసించలేనటువంటి ఆ వ్యక్తి విజయ్ తనువు చాలించాడు, బలవంతంగా ప్రాణాలు తీసుకొని. ఎంత బాధాకరమైన ఘటన. కొన్ని ఘటనలు చూస్తే, కొన్ని విషాదకరమైన ఘటనలు చూస్తే నిజంగా షాకింగే. ఎందుకంటే మనం కూడా తేరుకోలేం. వారు ఎవరో కావచ్చు, ఈ ఘటన ఎక్కడో జరుగుండొచ్చు, కానీ ఒక కుటుంబమే క్షణాల్లో ఆవిరైపోయాయి వాళ్ళ ఆశలు అంటే, ఒక కుటుంబమే క్షణాల్లో ఇక లేదు అనే వార్త అంటే ఎంత బాధాకరమైన ఘటన. ఇక్కడ ఒక ఇన్సిడెంట్లోనే నలుగురు చనిపోయారు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే భార్య, భర్త, ఆమె కడుపులో ఉన్నటువంటి 8 నెలల ఇద్దరు కవల పిల్లలు కూడా. ఎంత దుర్ఘటన, ఎంత బాధాకరమైన ఘటన. ఈ ఘటనకు సంబంధించి మనం ఎన్ని మాటలు చెప్పుకున్నా కూడా ఆవేదన తీరనిది. ఎందుకంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, అయ్యో భగవంతుడా ఎందుకు ఇంత కష్టం పెట్టావు, ఎందుకు వాళ్ళ మీద పగబట్టింది విధి అని మనం అనేక రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. చిన్న చిన్న నష్టం జరిగితేనే తట్టుకోలేం మనం. అయ్యో భగవంతుడు మనకే అన్ని కష్టాలు పెట్టేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాం. అయ్యో నేను ఎంత బాగా సంతోషంగా ఉండటం ఆ దేవుడు కూడా ఇష్టం లేదు అని రకరకాలుగా మన ఆవేదనతో కూడిన మాటలు ఎన్నైతే అన్నీ కూడా మాట్లాడిస్తూ ఉంటాం. మన టైం బాగాలేదని, మన విధి మనల పైన పగబట్టిందని, దేవుడు మనకి మంచిగా చేయట్లేదని ఇలా రకరకాలుగా అనుకుంటాం. మరి ఈ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం ఎవరి వల్ల అయింది? ఎందుకు కారణమైంది? ఎవరిని నిందించగలుగుతాం? లేదు, ఇంకంతే, అది జరగాలనుంది, జరిగిపోయింది. ఆమె కొన్ని రోజుల్లో బిడ్డలకు జన్మనిచ్చి తల్లి కాబోతున్నటువంటి ఆమె కలలు కూడా అక్కడే ఆ హాస్పిటల్లో బెడ్ పైనే కరిగిపోయాయి. అయితే తనైనా బ్రతుకుతుందేమో అని కుటుంబ సభ్యులు, ఆ భర్త ఎంతగానో ఆశపడ్డాడు, దేవుడికి మొక్కుకున్నాడు. కనీసం డాక్టర్లు చెప్పినట్టు కడుపులో పిల్లలు చనిపోతే చనిపోయారు, నా భార్యనైనా బ్రతికించు దేవుడా అని ఎంత వేడుకున్నాడో, కానీ ఆమెను కూడా బ్రతికించుకోలేనటువంటి పరిస్థితిలో అతను గుండెలు జారిపోయినంత పని అయిపోయింది. ఎందుకంటే ఇవన్నీ తట్టుకోలేము. ఒక మనిషి ఎంత తట్టుకోగలుగుతాడో అంతే తట్టుకోగలుగుతాడు. అంతకు మించి అయినప్పుడు ఇక అతనికి హోప్స్ కూడా ఉండవు. ఈ జీవితమే వ్యర్థం అనేటటువంటి ఆలోచనకు వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితి ఈ విజయ్ గారిది కూడా. ఆయన కూడా తనువు చాలించడం చాలా బాధాకరమైన ఘటన, విషాదకరమైన ఘటన అనే చెప్పాలి. ఎక్కడ బెంగళూరు నుంచి స్థిరపడదామని, కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుని సంతోషంగా ఉందామని ఎన్నో కలలతో శంషాబాద్ వచ్చినటువంటి ఆ కుటుంబంలో తీరని విషాదం నెలకొంది. ఈ ఘటనతో ఒక్కసారిగా అటు శ్రావ్య కుటుంబం, ఇటు విజయ్ కుటుంబం సభ్యులు ఎవరు కూడా ఈ ఘటనను జీర్ణించుకోలేకపోతున్నారు. గుండెలు అవిసీలా రోధిస్తున్నారు. మొత్తం అటు కుటుంబ సభ్యులే కాదు, అక్కడున్నటువంటి ఆ ప్రాంతాన్ని కూడా విషాదకరంగా మార్చేసింది ఈ దుర్ఘటన.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.